Hello guys, welcome back to Shiva Vibes. Stylish star Allu Arjun Pushpa Pushparaj తగ్గేదేలే, దీని తల్లి వీడిని బిజినెస్ లో కొట్టే వాడేలే. అస్సలు ఇప్పుడు pushpa 2 business మాత్రం నా భూతో నా భవిష్యత్తు అనే రేంజ్ లో అవుతుంది. అసలు ఏకంగా కనివిని ఎరుగని రేంజ్ లో అసలు రీసెంట్ బిగ్ అయినా కల్కి కూడా దీన్ని టచ్ చేయలేదేమో అనిపిస్తుంది నాకైతే. అసలు ఆ రేంజ్ బిజినెస్ రేట్ అయితే పలుకుతుంది. ఎస్ అఫ్ కోర్స్, ఎందుకంటే Pushpa the rise part 2 కాబట్టి 100 కోట్లు కాదు, 200 కోట్లు కాదు భయ్యా, ఏకంగా 700 కోట్లు the huge business అయితే జరుపుకుంది. సో మొత్తానికైతే బిజినెస్ మొత్తం అండ్ నాన్ థియేట్రికల్ బిజినెస్ మొత్తంతో అయితే 700 కోట్లు పలికిందనమాట. సో మొత్తానికైతే ఇది హ్యూజ్ కాదు, టాప్ నాచ్ అని చెప్పాలి. ఇప్పటి వరకు హైయెస్ట్ బిజినెస్ అంటే RRR movie జరిపింది భయ్యా. దాని తర్వాత సలార్, సలార్కి అయితే 350 క్రోర్ బిజినెస్ అయింది. అండ్ ఇక్కడ RRR కి అయితే 450 క్రోర్ బిజినెస్ అయింది. ఇప్పుడు దాన్ని మించి డబుల్ మార్జిన్ తో ఏకంగా 700 క్రోర్ బిజినెస్ చేయబోతుంది, చేసింది కూడా ఆల్రెడీ. సో మొత్తానికి ఇప్పుడు 700 కోట్లు కొల్లగొట్టాలంటే బాక్సాఫీస్ దగ్గర ఖచ్చితంగా 1500 కోట్ల గ్రాస్ వసూలు చేయాలి భయ్యా. చీప్ అంటే చీప్ గా 1400 కోట్లన్నా గ్రాస్ వసూలు చేయాల్సిందే. హౌ భయ్యా, how it's possible? Boys ఆగమనం అంతే. సో మొత్తానికైతే ఈ పార్ట్ 2తో నాకు తెలిసి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుంది. 500 కోట్లు అంటే ఈజీగా బాహుబలిని లేపవతల పారేస్తుందని నా ఫీలింగ్ భయ్యా. బట్ ఈ టార్గెట్ అయితే అంత ఈజీ కాదు భయ్యా. ఎందుకంటే ఒకవేళ నార్త్ లో 500 కోట్లు సంపాదించిన బాహుబలినే కొట్టేసిన అక్కడ, బట్ ఇక్కడ ఇంకా కనీసం 1000 కోట్లు 900 కోట్లు సంపాదించాల్సి వస్తుంది. అంటే మిగతా ఏరియాస్ నుంచి యుఎస్ఏ, కర్ణాటక, తమిళనాడు అండ్ మన ఏపీ నుంచి అయితే. బట్ ఇక్కడ ఎక్కడ చూసినా 900 కోట్లు వచ్చేంత మార్కెట్ ఉందా అంటే ఇక మొత్తానికి భారం అంతా సినిమా హైప్ ని బట్టే ఉంటది భయ్యా. సో చూద్దాం ఏ రేంజ్ హైప్ తగ్గించుకుంటుందో. ఆగస్ట్ 15 కల్లా మొత్తాన్ని ఖచ్చితంగా దింపేద్దామని చూస్తున్నాడు అల్లు అర్జున్ అయితే ఫుల్ ఫోకస్ పెట్టాడంట. అసలు ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా, ఎడతెరిపి లేకుండా టీం అంతా కష్టపడుతుంది ఆగస్ట్ 15 రోజున దింపడానికి. అండ్ మొత్తానికైతే ఇది గాయ్స్ సంగతి అయితే. మీరు మీకేమనిపిస్తుందో తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. And please subscribe Shiva Vibes.